Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా బీరంగూడలోని రాఘవేంద్ర టిఫిన్ సెంటర్లో దారుణం చోటు చేసుకుంది. టిఫిన్ చేద్దామని కుటుంబ సభ్యులతో టిఫిన్ సెంటర్కి వెళ్తే చట్నీలో పురుగులు తిరుగుతూ కనిపించడంతో ఒక్కసారి షాకు గురయ్యారు. గిరాకీ ఎక్కువ అవడంతో నాణ్యత కరువై కంపు కొడుతున్న టిఫిన్స్, చట్నీస్ హోటల్లో కనిపించాయి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ నిర్వాహకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈ హోటల్కి ఇండివిజువల్గా లైసెన్స్ లేదు. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్స్ అన్నిటికీ కలిపి ఒకే లైసెన్స్ ఉంది. అది కూడా రెన్యువల్ చేయకుండా నడుపుతున్న వైనం ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో తేటతెల్లమైంది. ఇలాంటి హోటళ్లను సీజ్ చేయాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఇది మన రెస్టారెంట్ సప్లై అవుతుంది కదా, అది చెక్ చేసుకోండి, క్వాలిటీ చెక్ చేసుకోండి. ప్రాబ్లం. అది మంగళ.
రాఘవేంద్ర హోటల్ వీధిలో ఉందా చెప్పండి. రాఘవేంద్ర హోటల్ వీధిలో ఉందా లేకపోతే ఒక సెకండ్ దీనికి ఏమైనా సెట్ చేశారా? చూడు, ఇక్కడ వీడియో ఎట్టుంది, లోపల వీడియో ఎట్టుంది. నేను మార్నింగ్ మీకు వీడియోస్ పెట్టాను కదా సార్, పెట్టాను కదా వీడియో. ఆ వీడియో సార్ కంపేర్ చేయండి. బయట ఇచ్చేవాడు 30 రూపాయలు టిఫిన్కి ఇస్తుంటే వీడి దగ్గర 90 రూపాయలకి ఎందుకు వస్తున్నాం మనం? ఎందుకు వస్తున్నాం? నీట్గా ఉంటుందని. ఏం మనకి 30 రూపాయలు పెట్టలేక కాదు, వాళ్ళ దగ్గర నీట్గా ఉంటుందేమో, వీడు ఏమన్నా మెయింటైన్ చేస్తాడేమో అనే ఉద్దేశం మీద మనం ఇక్కడికి వస్తాము. ఓనర్ ఇక్కడ ఉండడు, సాయంత్రం ఎప్పుడు వస్తాడు, నువ్వు అప్పుడు రా చూసుకున్నామని చెప్పేసి నీళ్లు తాగుకుంటే చాలా నెగ్లెక్ట్గా మాట్లాడాడు అతను.